హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం బానిసవాడి భవిష్యవాణి అనే పురాతన గ్రీకు జానపద గాథని చెప్పుకుందాం. వినండి. బానిసవాడి భవిష్యవాణి. అంకాయస్ అనే పెద్ద మనిషి చాలా సాహసోపేతమైన జీవితం గడిపాడు. ఓడను నడిపే నావికుల నాయకుడిగా ఎంతో క్లిష్టమైన పనులను సులభంగా నెరవేర్చాడు. పదవీ విరమణ చేసి ఒక చిన్న కొండ మీద అందమైన భవనాన్ని నిర్మించుకున్నాడు. దాని చుట్టూ పూల తోటలు, పళ్ళ తోటలు పెంచడానికి నౌకర్లను నియమించుకుని సుఖంగా జీవించసాగాడు. నాయనా, భగవంతుడు నీకు సంపదలతో పాటు ఎంతో అనుభవాన్ని ప్రసాదించాడు. ఇకపై సాటి మనుషులకు ఉపయోగపడే మంచి పనులు చేస్తూ జీవితంలోని వివిధ అంశాల గురించి లోతుగా ఆలోచిస్తూ శేష జీవితాన్ని ఫలవంతంగా సాగించు అని సలహా ఇచ్చాడు వృద్ధుడైన ఆయన గురువు. తన గురువు సలహాను అంగీకరిస్తున్నట్టు తల పంకించాడే తప్ప అంకాయస్ వాటిని అసలు పట్టించుకోలేదు. వినోదం తప్ప మరేదీ తెలియని కొందరు మిత్రులు ఆయన చుట్టూ చేరారు. హాస్యోక్తులతో అంకాయస్కు వినోదం కలిగిస్తూ ఆయన సంతోషపడేలా పొగుడుతూ ఆయన నుంచి తమకు కావలసిన వాటిని సంపాదించుకునేవారు. ఆ కాలంలో చిన్న చిన్న రాజ్యాలు తరచూ ఒకదానితో ఒకటి యుద్ధాలు చేస్తూ ఉండేవి. యుద్ధంలో గెలుపొందిన రాజ్యం సైనికులు ఓడిపోయిన రాజ్యం నుంచి స్త్రీ పురుషులను బానిసలుగా తరలించుకుని వెళ్ళేవారు. వారిని ఎవరు కావాలన్నా అడిగిన డబ్బు చెల్లించి కొనుక్కోవచ్చు. అలా బానిసలుగా విక్రయించబడే వారిలో కొందరు ప్రతిభావంతులుగాను జ్ఞాన సంపన్నులుగాను ఉండేవారు. అయినా యజమానులు వారి చేత కఠిన శ్రమ చేయించేవారు. బానిస వృద్ధుడైనా, బలహీనుడైనా, వ్యాధిగ్రస్తుడై మరణించబోయే స్థితిలో ఉన్నా కూడా ఏమాత్రం కనికరం చూపకుండా కఠినమైన పనులు చేయించుకునేవారు. అంకాయస్ వద్ద కూడా పలువురు బానిసలు ఉన్నారు. వాళ్లను పర్యవేక్షించే అధికారి పరమ క్రూరుడు. అంకాయస్ ఉత్తమమైన ద్రాక్ష పళ్ల తోట వెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం రాళ్లతో నిండిన భూమిని బాగు చేయడానికి, దున్నడానికి బానిసలు రాత్రింబవళ్ళు కష్టపడి చెమటోడ్చవలసి వచ్చింది. అలా కష్టపడి పనిచేస్తున్నప్పటికీ క్రూరుడైన బానిసల అధికారి, త్వరగా కానివ్వండి, సోమరి గాడిదల్లారా, ఇంత మందకొడిగా పనిచేస్తుంటే తోట తయారయ్యేదెప్పుడు? ఉత్తమమైన ద్రాక్ష పండేదెప్పుడు? ఆ ద్రాక్ష నుంచి తయారయ్యే మధురసాన్ని మన యజమాని తాగేదెప్పుడు అంటూ కొరడా ఝుళిపించేవాడు. తోట పని ఎంతవరకు వచ్చిందో చూద్దామని ఒకనాడు అంకాయస్ అటుకేసి వచ్చాడు. ఆ సమయంలో అధికారి బానిసలను బెదిరించడం ఆయన విన్నాడు. అవును, నేను ఇక్కడ పెంచుతున్న ద్రాక్ష ప్రపంచంలోనే చాలా ఉత్తమమైనది. నా సొంత తోటలో పండిన ద్రాక్ష నుంచి తయారైన మధురసాన్ని చవిచూసే క్షణాల కోసం ఎదురు చూస్తున్నాను అన్నాడు.
మూర్ఖుల్లారా, విన్నారా మన యజమాని మాటలు? మీరు పండించే ద్రాక్ష నుంచి తయారయ్యే మధురసం కోసం ఆయన ఆతృతగా ఎదురు చూస్తున్నారు అంటూ కొరడాతో బానిసల వీపులను చెళ్ళుమనిపించసాగాడు. అయ్యో అని బాధతో మూలిగిన ఒక బానిస, ఈ తోటలో పండే ద్రాక్షల నుంచి తయారయ్యే మధురసాన్ని యజమాని ఈ జన్మలో చవి చూడలేడు అన్నాడు మెల్లగా. అయినా అది పర్యవేక్షకుడికి వినిపించడంతో, ఏమన్నావురా దుర్మార్గుడా అని గద్దిస్తూ అడిగాడు దిక్కులు పిక్కటిల్లేలా. ఏమన్నాడేమిటి అని వెనక్కు తిరిగాడు యజమాని అంకాయస్. పర్యవేక్షకుడు బానిస మెడపట్టి ముందుకు తోస్తూ, ఈ వెధవకు పిచ్చెక్కింది, అందువల్లే ఏదో వాగాడు, మీరవేం పట్టించుకోకండి అన్నాడు. ఏం చెప్పావో దాన్ని మరోసారి చెప్పు అని ఆజ్ఞాపించాడు యజమాని. ఈ తోటలో కాచే ద్రాక్షల నుంచి తయారయ్యే మధురసాన్ని మన యజమాని రుచి చూడలేడు అన్నాను అని చెప్పాడు బానిస. అంతటా కొంతసేపు మౌనం అలముకున్నది. యజమాని ఆ పొగరుబోతు బానిసను కఠినంగా శిక్షించగలడని అందరూ అనుకున్నారు. అయితే అంకాయస్ అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోయాడు. రోజులు గడిచాయి. ద్రాక్ష తోట విరగ కాచింది. నిగనిగలాడే ఆ ద్రాక్ష పళ్ళ నుంచి మధురసం తయారు చేయడానికి దూర ప్రాంతం నుంచి నిపుణులైన వారిని పిలిపించారు. మధురసం తయారయ్యింది. దానిని అందమైన మధుపాత్రలో నింపి యజమాని ముందున్న మేజాబల్ల మీద ఉంచారు. అంకాయస్ పరమానందం చెందాడు. దానిని రుచి చూడడానికి ముందు ఆనాడు భవిష్యత్తు చెప్పిన బానిసను పిలుచుకురమ్మన్నాడు. మధురసాన్ని సేవిస్తూ తమ యజమాని బానిసను శిక్షించగలడని అందరికీ అర్థమైంది. బానిస రానే వచ్చాడు. వాడి ముఖంలో పశ్చాత్తాపం గాని భయం గాని లవలేశమైనా కనిపించలేదు. ప్రశాంతంగా నిలబడ్డాడు. అంకాయస్ గట్టిగా నవ్వుతూ, ఆనాడు నువ్వు మూర్ఖంగా పలికిన మాట గుర్తుందా? ఇప్పుడు చూడు, నేను అదే తోటలో పండిన ద్రాక్ష నుంచి తయారు చేసిన మధురసాన్ని రుచి చూడబోతున్నాను అంటూ తన వెనక ఇరువైపులా నిలబడ్డ తన మిత్రులు సేవకులకేసి ఒకసారి గర్వంగా చూసి మళ్ళీ బానిసతో ఇప్పుడేమంటావు అంటూ నవ్వసాగాడు. చేతికందింది నోటికి అందకపోవచ్చు కదా అన్నాడు బానిస ప్రశాంత కంఠస్వరంతో. అంకాయస్ మరింత గట్టిగా నవ్వుతూ మధుపాత్రను అందుకున్నాడు. ఆ క్షణమే ఒక సేవకుడు పరుగు పరుగున వచ్చి, ప్రభు, కోరలు తిరిగిన భయంకరమైన అడవి పంది ఒకటి మన తోటలో పడి నాశనం చేస్తున్నది అన్నాడు.
ఏమిటి అడవి పందా అంటూ మధుపాత్రను మేజాపై ఉంచి దాపుల గోడకు వేలాడుతున్న ఖడ్గాన్ని తీసుకుని అడవి పందిని చంపడానికి పళ్ళతోటకేసి పరిగెత్తాడు అంకాయస్. అయితే అతడు అడవి పందిని చంపలేదు. అడవి పంది అతన్ని చంపేసింది. మనం ఎంత జాగ్రత్తగా పథకం వేసినప్పటికీ ఒక్కొక్కసారి అనుకోని సమయంలో అవాంతరాలు వస్తూ ఉంటాయి. పరిస్థితి వికటిస్తుంది. దాన్నే చేతికి అందింది నోటికి అందకపోయిందని అంటూ ఉంటాం. ఇదండి బానిసవాడి భవిష్యవాణి అనే పురాతన గ్రీకు జానపద గాథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. సాంబయ్య అదృష్టం అనే కథ విందాం. మునిపల్లె గ్రామంలో సాంబయ్య అనే రైతు ఉండేవాడు. భార్య, పదిహేనేళ్ల కూతురు అతడి కుటుంబం. తండ్రి తాతలు వదిలిపోయిన ఐదెకరాల వ్యవసాయ భూమి అతడి ఆస్తి. దాపులనున్న కొండ ప్రాంతం నుంచి ఒక నీటివాగు అతడి పొలం గుండా ప్రవహిస్తుండేది. గత నాలుగైదేళ్లుగా వర్షాలు సరిగ్గా కురవకపోవడంతో ఆ చిన్నవాగు దాదాపు ఎండిపోయే స్థితికి వచ్చింది. వాగులో బాగా నీరుండే రోజుల్లో గ్రామస్తులతో పాటు సాంబయ్య కూడా తన పొలంలో జొన్న, కంది లాంటి మెట్ట పైర్లతో పాటు కూరగాయలు కూడా పండిస్తూ ఉండేవాడు. ఇప్పుడు నీటి కరువు రావడంతో గ్రామంలోని కొందరు ఏ కూలీనాలో చేసుకుంటూ బతకవచ్చునని పట్టణానికి వలసపోవడం ప్రారంభించారు. కానీ సాంబయ్య ఆలోచనలు మాత్రం ఎక్కడో దండకారణ్య ప్రాంతాల దొరుకుతున్న మణిమాణిక్యాల మీదనే ఉన్నది. నెల రోజుల క్రితం అతడు ఇంటి అవసరాల కోసం పచారీ వస్తువులు కొని తెచ్చేందుకు పట్నం వెళ్ళి ఆ రాత్రికి ఒక సత్రంలో దిగాడు. ఆ సమయంలో సత్రంలో ఉన్న ప్రయాణీకులు కొందరు ఆ అరణ్య ప్రాంతాన దొరుకుతున్న విలువైన మణుల గురించి వింతగా చెప్పుకోసాగారు. ప్రయాణీకుల్లో ఒకడు పెద్దగా నిట్టూర్చి, దేనికైనా అదృష్టం ఉండాలి. నా దూరపు బంధువుల్లో ముగ్గురు వాటి కోసం ఆ ప్రాంతాలకు వెళితే ఒక్కడికి మాత్రమే ఆ విలువైన మణులు దొరికాయి. మిగిలిన ఇద్దరు అనారోగ్యాలకు గురై ఇళ్లకు తిరిగి వచ్చారు అన్నాడు. ఇది విన్న ప్రయాణీకుల్లో మరొకడు పెద్దగా ఆవులించి, ఎవడికైనా తను అదృష్టవంతుడో కాదో తెలుసుకోవాలంటే ఇల్లొదిలి కొంత సాహసం చేయక తప్పదు అన్నాడు. అంతే మరి, ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు కదా అంటూ మిగిలిన వాళ్ళు అతడికి వంతపాడారు. ఈ సంభాషణ విన్న సాంబయ్య వెంటనే ఒక నిర్ణయానికొచ్చాడు. అతడు ఇల్లు చేరుతూనే భార్యను పిలిచి సత్రంలో జరిగింది చెప్పి, కొద్ది కాలం పాటు మీ అన్నగారి ఊరెళ్ళి అక్కడ ఉండండి. ఈ మణుల విషయంలో నా అదృష్టం ఎలా ఉంటుందో తేల్చుకోబోతున్నాను అన్నాడు. సాంబయ్య మొండితనం గురించి బాగా ఎరిగిన అతడి భార్య భర్తతో చెప్పకుండా తన అన్నకు కబురు చేసింది. ఆయన మర్నాటికల్లా వచ్చి సంగతి తెలుసుకుని సాంబయ్యకు దురాశ కీడుకు దారితీస్తుందని చెప్పి, ఏ ప్రాంతాన సంవత్సరాల తరబడి అసలు వానలంటూనే లేకుండా పోవు. నాలుగైదు నెలల్లో రానున్న తొలకరికి వానలు ఇక్కడ కురవచ్చు అని హితవు చెప్పాడు. అయినా సాంబయ్య బావమరిది మాటలు పెడచెవిన పెట్టి మణులు సంపాదించేందుకు అరణ్య మార్గం పట్టి ఆరు నెలలు మరికొందరితో పాటు వాటి కోసం వెతికి వేసారి అనారోగ్యానికి గురై ఇంటికి తిరిగి వచ్చాడు. అతడు కోలుకుని మామూలు మనిషి కావడానికి రెండు వారాలు పట్టింది. అంతలో ఆ చుట్టుపక్కల జడివానలు ప్రారంభమైనాయి. అతడి పొలం గుండా ప్రవహించే నీటివాగు కొండల మీది నుంచి చిన్న చిన్న రాళ్లతో పాటు సెలయేరులా ప్రవహించసాగింది. ఎడతెరిపి లేని ఆ నీళ్ల ధాటికి సాంబయ్య పొలంలోనూ మోకాళ్ల లోతు నీళ్లు నిండాయి. అంత నీళ్లతో పొలం దున్నడానికి వీలు కాదు గనక పొలం గట్టు తెగ్గొట్టాడు సాంబయ్య. అతడు పొలంలోకి వచ్చి చేరిన రాళ్లను ఏరి పారేస్తుండగా ఒకచోట చెల్లాచెదురుగా పడి ఉన్న చిన్న రాళ్లలో రెండు రాళ్ళు మెరుస్తూ కంటబడినాయి. అతడు వాటిని ఆత్రంగా తీసుకుని ఇంటికి వెళ్ళి బావమరిదికి చూపించాడు. ఆయన వాటిని కొద్దిసేపు పరీక్షగా చూసి, ఇవి సానబెట్టని మణులు, చూసావా, ఎక్కడో కాదు, నీ అదృష్టం నీ పొలంలోనే ఉన్నది అన్నాడు. ఈ విధంగా సాంబయ్యకు అదృష్టం కలిసి వచ్చింది. ఇదండి సాంబయ్య అదృష్టం అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.